హాయ్ అండి, మీ ఇంట్లో Sunday special ఏంటి? ఈరోజు మా ఇంట్లో Sunday special bagara rice with chicken curry. నేను నిద్ర లేచేటప్పటికే మా అబ్బాయి అయితే చికెన్ కర్రీ ప్రిపేర్ చేశారు. ఆల్మోస్ట్ అయిపోయింది. నేను ఓన్లీ బగారా రైస్ చేస్తున్నాను. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈరోజు మీరు సండే మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కూడా చెప్పండి. కుకింగ్ స్టార్ట్ చేసే ముందు బాస్మతి రైస్ని అయితే నేనైతే నానబెట్టుకున్నాను. బగారా రైస్ కోసం ఏం అవసరం లేదు. మసాలా ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే చాలు. ముందుగా అయితే బటర్ వేసుకొని బటర్లో బిర్యానీ మసాలాలన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత నూనె వేసుకోవాలి. బటర్లో ఫ్రై చేయడం వల్ల బిర్యానీ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్లో అయితే పచ్చిమిరపకాయలు కొంచెం వేగినాక ఉల్లిపాయలు వేసి రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని అడుగంటకుండా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏదైనా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేనైతే టమాటాలు అయితే వేసుకుంటున్నాను. చాలామంది టమాటాని అయితే వేసుకోకుండా స్కిప్ చేస్తారు, అది మీ ఇష్టం. నేను మా ఇంట్లో ఏ విధంగా చేసుకుంటున్నా అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. టమాటాలు మగ్గినాక పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. బిర్యానీ అంటే కంపల్సరీ పుదీనా అయితే ఉండాలండి, అప్పుడే బాగుంటుంది. ఇంకా పుదీనా కొత్తిమీర మగ్గిపోయినాక ఫ్రెష్ పెరుగు అయితే వేసుకోవాలి. ఓపెన్ చేయని పెరుగు ప్యాకెట్ వేసుకుంటే బాగుంటుంది. ఓపెన్ చేసిన పెరుగు ప్యాకెట్ కొంచెం పులుపు అయితే వచ్చేసిద్ది. ఇవన్నీ వేసుకుని బాగా మగ్గిపోయినాక మీరు ఎన్ని గ్లాసులు బియ్యం తీసుకుంటారో ఒక గ్లాస్కి ఒక గ్లాసులు సగం వాటర్ వేసుకుంటే చాలు, ఎందుకంటే ఆల్రెడీ నానబెట్టారు. నేనైతే 2 గ్లాసులు బియ్యం వేసాను కాబట్టి 3 గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటున్నాను.
టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఎసరైతే బాగా కాగనివ్వాలి. ఎసరు బాగా మరిగినాక ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేరే గిన్నెలో వడపోసుకొని ఆ బియ్యాన్ని అయితే ఆ వాటర్లో వేసుకొని గరిటె పెట్టి కదపకూడదు. బియ్యం నేనైతే ఒక అరగంట సేపు వరకు అయితే నానాయి. బియ్యం బాగా ఎక్కువ నానిపోయినా విరిగిపోతాయి. నార్మల్గా నానితే పొడి పొడిగా పొడవుగా అయితే బాస్మతి రైస్తో చేస్తే బిర్యానీ బాగా వస్తుంది, బగారా రైస్ అనేది. ఇక్కడ ఏదైనా బియ్యాన్ని అయితే యాడ్ చేసుకొని జస్ట్ కలిపి ఉప్పు అయితే చూసుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు చూసుకొని వేసుకుంటే తెలిసిద్ది. ఇంక ఉప్పు వేసుకొని మూత పెట్టేసి మీడియం కన్నా కొంచెం సిమ్లోనే అలాగా నీటి ఇంకేంత వరకు అలా ఉడికితే చాలు, బిర్యానీ అయితే రెడీ అయిపోద్ది. నాకైతే బిర్యానీ రెడీ అయిపోయింది. అడుగు వాటర్ మొత్తం ఇంకిపోయింది. మీకేమైనా ఇంకొంచెం ఉడకదు పలుకుందనగా మూత పెట్టేసి బరువు పెట్టేసి దానిపైన ఆవిరి బయట పోకుండా ఒక అరగంట సేపు ఉంచేస్తే మొత్తము బియ్యం గింజలన్నీ ముగ్గిపోతాయి. మాకైతే బగారా రైస్ విత్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు ఎంతమంది కామెంట్.